Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jagan జాగ్రత్త పడాల్సిందే, సంకేతాలు ఇవిగో. వైసీపీ అధినేత వైఎస్ జగన్కు బీహార్ ఎన్నికల ఫలితాలు వార్నింగ్ బెల్స్ లాంటివి. ఒకటి గమనించారా? ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల తరహాలోనే బీహార్లోనూ రెండో విడత ఒక్కసారిగా పోలింగ్ శాతం పెరిగింది. అది సాయంత్రం ఐదు గంటల నుంచి పెద్ద సంఖ్యలో మహిళలు క్యూ లైన్లో నిలబడి ఎన్డీఏ అభ్యర్థులకు ఓటు వేశారు. ఏపీలోనూ మొన్నటి ఎన్నికలలో అదే జరిగింది. అందుకే బీహార్ ఎన్నికలలో ఎన్నడూ లేని విధంగా ఎన్డీఏ కూటమికి రెండు వందల రెండు స్థానాలు లభించాయి. అతిపెద్ద పార్టీగా బీజేపీ అవతరించింది. ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో వైసీపీకి కూడా కేవలం పదకొండు స్థానాలు మాత్రమే వచ్చాయి. అందుకే జగన్ ప్రస్తుత ప్రభుత్వంపై వ్యతిరేకతతో తాను తిరిగి అధికారంలోకి వస్తానని కూర్చుంటూ మళ్ళీ ఒకసారి బెంగళూరుకే పరిమితం అవ్వాల్సి ఉంటుందన్న విశ్లేషణలు వెలువడుతున్నాయి. ఇప్పుడు బీజేపీ కూటమి ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా విజయం సాధిస్తుంది. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక వంటి వాటిని వారు పెద్దగా పట్టించుకోరు. శాసనసభ ఎన్నికలపై సీరియస్గా మోదీ నుంచి పార్టీ అగ్రనేతలందరూ దృష్టి పెడతారు. అప్పుడు ప్రభుత్వ వ్యతిరేకత తనకు అనుకూలంగా మారుతుందని భావించి జగన్ ఏమాత్రం అలక్ష్యం వహించినా ఏపీలోనూ బీజేపీ బీహార్ వంటి స్ట్రాటజీనే అనుసరిస్తుంది. అందుకెంత మాత్రం వెనకాడదు. చంద్రబాబు నాయుడు కూడా అదే నమ్మకంతో ఉన్నారు. తన నాయకత్వంపై ప్రజలలో ఉన్న నమ్మకంతో పాటు మోదీ, పవన్ కళ్యాణ్ చరిష్మాతో మరొకసారి విజయం సాధిస్తామన్న ఉద్దేశంలో ఉన్నారు. అందుకే టీడీపీ ఇక ఎప్పటికీ ప్రతిపక్షంలో ఉండదని ఇటీవల చంద్రబాబు కామెంట్ చేయడానికి కారణం కూడా అదే కావచ్చు. అయితే బీజేపీకి జగన్పై కొంత సాఫ్ట్ కార్నర్ ఉన్నట్లే కనపడుతోందని వైసీపీ నేతలు భావించవచ్చు. తమ్ముడు తమ్ముడే అన్నట్లు రాజకీయంలో కేవలం తమతో సఖ్యతగా ఉంటే సరిపోదు. బీజేపీ తమతో నేరుగా పొత్తు పెట్టుకున్న వారితో మాత్రమే ప్రయాణిస్తుంది. అవసరమైతే జగన్ పార్టీని ఓడించడానికి అన్ని శక్తియుక్తులను ఒడ్డుతుంది. మరోసారి కేంద్రంలో అధికారంలోకి రావడం ఎంత ముఖ్యమో ఏపీలోనూ తమ ప్రభుత్వం రావడం అంతే ముఖ్యమని బీజేపీ భావిస్తుంది. అది రాజకీయం, అందులో ఎవరినీ తప్పు పట్టాల్సిన పని లేదు. జగన్ బిందాస్గా బెంగళూరులో కూర్చొని ప్రభుత్వ వ్యతిరేకత, తాను గతంలో చేసిన పనులు గెలిపిస్తాయని భావిస్తే మాత్రం జగన్ మరో తేజస్విగా మారతారనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ విషయం తెలిసి ఇప్పుడిప్పుడే వైసీపీ నుంచి నేతలు పెద్ద సంఖ్యలో బీజేపీలో చేరే అవకాశాలను కొట్టి పారేయలేని పరిస్థితి. So Jagan be careful.